కొంతమందిని పిలవలేకపోతున్నా. అందరం మనం లీడర్లమే లీడర్లమే. అంటే అట్లా అంటే RG1 నుండి ఎవరిని పిలవలేదు, ఒక ఇద్దరు అధ్యక్షులు, ఉప కార్యదర్శులు తప్ప వేరే ఎవరిని పిలవలేదు. అందరినీ సభకు పరిచయం చేస్తాను, దాన్ని మీరు భావించాలని.
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. కార్మిక కేదారంలో ఉదయించిన సూర్యుడా. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం.
సామాన్య గారు రాసింది. ఎదురులేని సంఘం మన ఏఐటియుసి.
జిందాబాద్, జిందాబాద్ ఏఐటియుసి. ఎంతో ఘన చరిత్ర గల ఏఐటియుసి. జిందాబాద్, జిందాబాద్.
కొత్త మైన్స్ ఏమైనా తీస్తే ఆ కొత్త మైన్స్ లో బొగ్గు కనీసం ఇంతకుముందు దాన్ని ఓవర్ బర్డెన్ అనేవాళ్ళు, దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, అది కూడా ఇవ్వడం అయిపోయింది. ఇప్పుడు కోల్ కూడా ప్రైవేట్ వాళ్ళకి, అంటే పర్మనెంట్ కార్మికులు కాకుండా ప్రైవేట్ వాళ్ళతోనే కోల్ కూడా తీపిస్తున్నారు.
పెన్నులు ఎందుకు?
ఈ కొత్త మైన్స్ ఏమైనా తీస్తే ఆ కొత్త మైన్స్ లో బొగ్గు కనీసం ఇంతకుముందు దాన్ని ఓవర్ బర్డెన్ అనేవాళ్ళు, దాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు, అది కూడా ఇవ్వడం అయిపోయింది. ఇప్పుడు కోల్ కూడా ప్రైవేట్ వాళ్ళకి, అంటే పర్మనెంట్ కార్మికులు కాకుండా ప్రైవేట్ వాళ్ళతోనే కోల్ కూడా తీపిస్తున్నారు.
పెన్నులు ఎందుకు?
ఈ విధంగా చాలా అన్యాయమైన పద్ధతుల్లో జరుగుతూ ఉంది. నైనీలో మేము ప్రారంభించామంటున్నాం, సంతోషమే. అంటే నేను ఈ చైర్మన్ గారితో చెప్పాను, మీకు కావాల్సింది లాభాలా లేకపోతే కార్మికుల సంక్షేమం? లాభాలు ఉండాలి, కానీ కార్మికుల సంక్షేమం ఉండాలి. లాభాల పేరు చెప్పి నైని అంటారు, ఇంకో చోట అంటారు, ఇంకో చోట అంటారు. చివరికి ఒక 100 మంది అధికారులకే దీన్ని పరిమితం చేసుకోండి, మొత్తం తీసేయండి కార్మికులు అందరినీ, అన్నీ కూడా ప్రైవేట్ వాడికి ఇచ్చేసుకోండి, లాభాలు బాగా వస్తాయి మీకు. అసలు ఏ పరిశ్రమైన ఉద్దేశం ఏంటంటే ముందు మనిషి బతకాలి, కార్మికుడు బతకాలి, ఆ కార్మికుడు సంక్షేమం చూడాలి. ఆ విధంగా సంక్షేమం చూస్తూ అప్పుడు నష్టం లేకుండా ఉండే పద్ధతిలో ఉంటే మీరు ఎక్స్ట్రాక్షన్ చేసుకోండి. ఇవాళ జరుగుతున్న నష్టాలు ఏంటి? అందులో యువ కార్మికులు అనేక మంది వచ్చారు. యువ కార్మికులు వాళ్ళ సమస్యల్ని వాళ్ళు పరిష్కారం చేసుకుంటూ వాళ్ళ బ్రతుకుతలు వాళ్ళు చూసుకుంటూనే దీన్ని బతికించుకోవాల్సిన కర్తవ్యం కూడా వాళ్ళ పైన ఉంది. దీన్ని బతికించడం అంటే సమాజాన్ని బతికించినట్లు. ఆ విధంగా యువ కార్మికులకు ఒక దిశ దశ నిర్దేశం చేసి తద్వారా ఏఐటీసీ లేనిదే సింగరేణి లేదు, సింగరేణి లేనిదే తెలంగాణ లేదు అని రుజువు చేయాలనే ఉద్దేశంతోనే వందలాది మంది వాళ్ళ యువ కార్మికులు కూడా వచ్చారు.